ఇక్కడ ముప్పై కుటుంబాలు జీవిస్తున్నాము. కంప చెట్ల మధ్య, పాముల మధ్య, కరెంటు లేకుండా, నీళ్లు లేకుండా ఎన్నో అవస్థలు పడుతున్నాం సార్. మమ్మల్ని కొంచెం గమనించండి కలెక్టర్ గారు. మీరు కొంచెం పై దృష్టికి తీసుకెళ్ళమని మేము కోరుకుంటున్నాము. దో మాలాంటి అనేకమైన ప్రజలు ఎంతోమంది బాధలలో ఉన్నారు. చిన్న చిన్న బిడ్డలు వేసుకొని మేము ఇక్కడ అగసాట్లు పడుతున్నాం. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు సార్. ప్లీజ్ సార్, రిక్వెస్ట్గా అడుగుతున్నాం సార్, మాలాంటి వాళ్ళని పట్టించుకోండి ప్లీజ్ సార్. మేము పాములు తేళ్ళ మధ్య రోజు ఎన్ని పాములు చంపుతున్నామో, ఎన్ని తేళ్ళను చంపుతున్నామో మాకే తెలియట్లేదు సార్. వర్షాలు వచ్చినప్పుడు మా బాధ బళ్ళల్లో పోయి పడుకుంటున్నాం సార్ పిల్లల్ని వేసుకొని. ఎంతో మంది అనారోగ్యంతో చనిపోయిన వారు కూడా ఉన్నారు సార్ ఇక్కడ. ఎంతో మంది పాములు కరిచి పురుగులు ముట్టి ఎంతో మంది చనిపోయిన వారు ఉన్నారు సార్ ఇక్కడ. ఇక్కడ గుడిసెల మధ్య చెట్లలో ఉండే వాళ్ళమే, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు సార్. మమ్మల్ని కొంచెం మీరు గుర్తించి మా మిమ్మ మీరు చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళమని మేము అడుగుతున్నాం సార్.
చెట్టు కూడా అక్కడ ఉంది.
ఇదండి సార్, మేము ఉండే మార్గాలలో, అడవి మార్గాలలో బ్రతుకుతున్నాం సార్. ప్లీజ్ సార్, రిక్వెస్ట్గా మిమ్మల్ని అడుగుతున్నాం. మమ్మల్ని మీరు మీ బిడ్డలుగా మేము గౌరవించి మమ్మల్ని కొంచెం చూడండి సార్. మాలాంటి పేదవాళ్ళని మీరు కొంచెం సహకరిస్తే సార్ మిమ్మల్ని మేము ఎప్పుడు గుర్తు పెట్టుకొని ఉంటాం సార్. ఓట్లు వచ్చినప్పుడు ఓట్ల కోసమే వస్తారే కానీ మరి పలానా చెట్లలో పలానా పలానా గిరిజనులు బ్రతుకుతున్నారని మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు సార్. ప్లీజ్ సార్, మిమ్మల్ని రిక్వెస్ట్గా అడుగుతున్నాం మేము. మాకు చిన్న చిన్న బిడ్డలు ఉన్నారు సార్. మాకు ఏదన్నా అయినా చేసినా మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు సార్. చాలా రోజుల నుంచి, నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ బ్రతుకుతున్నాం సార్. కానీ ఎవరు పట్టినా మిమ్మల్ని చూడలేదు, మీరు మాకు తెలియదనే మాట్లాడుతున్నారు సార్. మీరు కొంచెం మమ్మల్ని పై దృష్టికి తీసుకెళ్ళమని మేము రిక్వెస్ట్గా అడుగుతున్నాం సార్. ప్లీజ్ సార్, మమ్మల్ని పనుల వరకు వాటికి వీటికి మాత్రమే వాడుకుంటారు సార్. మేము ఉన్నామా లేరా అని కూడా మమ్మల్ని గుర్తించారు సార్ ఇక్కడ. ప్లీజ్ సార్, మీ దృష్టికి.